నమస్తే. U N resident coordinator Shambi Sharp, U N chief Antonio Guterres వీళ్ళిద్దరూ కూడా ఉంగా యుఎన్ జనరల్ అసెంబ్లీ వేదికగా భారతదేశాన్ని పొగిడి వదిలిపెట్టారు. మామూలుగా కాదు, నెత్తికెత్తుకుని మరీ పొగిడి వదిలిపెట్టారు. ఈ వేదిక ఎక్కడ ఏర్పాటైందంటే అమెరికాలో న్యూయార్క్లో ఏర్పాటైంది. ప్రతి సంవత్సరం సెప్టెంబర్ నెలలో రెండవ ఆదివారము అట్లా చేస్తూ ఉంటారు. ప్రస్తుతం అక్కడి నుంచి జరుగుతూ ఉంటుంది. ఈ ప్రస్తుతం ఇప్పుడు జరుగుతుంది అనమాట. అయితే ఇది ఎట్లాగంటే ఓ టూ డేస్ బ్యాక్ ట్రంప్ అక్కడికి వచ్చి మొత్తం తనకి ఎవరైతే గుర్తొచ్చారో వాళ్ళందరినీ అక్కడ తిట్టిపోయాడు. యుఎన్ ఎందుకు తిట్టాడంటే మీ దగ్గర లిఫ్ట్లు సరిగ్గా పనిచేయట్లేదు, లేకపోతే టెలిప్రాంప్టర్స్ ఉంటాయి కదా అవి సరిగ్గా పనిచేయట్లేదు, మీరు ఒక యుద్ధాన్ని ఆపలేదు, చైనాను తర్వాత ఇండియా రెండు కలిసి రష్యా తర్వాత ఈ యుద్ధం ఏదైతే ఉందో రెండింటికి మధ్యలో ఉక్రెయిన్ మధ్యలో ఆ యుద్ధాన్ని పెంచి పోషిస్తున్నాయి, డబ్బులు ఇస్తున్నాయి, ఆ ఎవరు పడితే వాళ్ళని తిట్టారు. నేను మాత్రము ప్రపంచంలో యుద్ధాన్ని మొత్తాన్ని ఆపేశాను, నా అంత శాంతి కాముడు ఇంకోటి లేరు, నాకు నోబెల్ బహుమతి కావాలి అంటాడు. కానీ వెంజువెలా మా మాట మాత్రం ఎత్తాడు. ఇంత చెప్పి పోయిన తర్వాత ఇప్పుడు నేను ముందర చెప్పిన రెండు పేర్లు ఏవైతే ఉన్నాయో షాంబీ షార్ప్ షాంబు షార్పు ఆయన భారతదేశపు వసుధైవ కుటుంబం ఏదైతే మనం చెప్పుకుంటామో, తెలుగులో వసుధైవ కుటుంబం అంటాము, సంస్కృత వర్డ్ అది వసుధైవ కుటుంబకం అంటారు. అంటే హిందీలో కానివ్వండి వేరే భాషల్లో దాన్ని వసుధైవ కుటుంబకం అంటే కుటుంబం అన్న పదం మనకి తెలుగులో చక్కగా ఉంది కాబట్టి కుటుంబం అంటాం. కుటుంబకం ఫ్యామిలీ, మొత్తం ప్రపంచమంతా కూడా ఒక ఫ్యామిలీ, ఒక కుటుంబం లాంటిది అని చెప్పడం అనమాట. ప్రస్తుతము భారతదేశ భారతదేశపు ఈ నీతి ఏదైతే ఉందో ప్రపంచానికి అంతా కూడా అత్యవసరం అని చెప్పేసి షాంబీ షార్పు ఆ వేదికగా చెప్పడం జరిగింది. భారతదేశపు నీతి ఏదైతే ఉందో ఆ నీతి ప్రస్తుతానికి అత్యవసరం ప్రపంచానికి అంతా అని ఆయన ఆ వేదికగా రెండుసార్లు మూడుసార్లు నొక్కి మరీ వక్కాణించడం జరిగింది. ఆయనే కాకుండా ఆంటోనియో గుటారెస్ ఎవరైతే చీఫ్ ఎవరు ఉన్నారో యుఎన్కి, ఆయన కూడా మనకి నైన్టీన్ ఫార్టీ ఫైవ్ నీతులు ఏవో ఉన్నాయో ఆ నీతులు ప్రస్తుతం పనికిరావు, ప్రస్తుతము ట్వంటీ ట్వంటీ ఫైవ్ నడుస్తుంది, ప్రస్తుతపు నీతి మనకు కావాలి అని చెప్పాడు. నైన్టీన్ ఫార్టీ ఫైవ్ నీతి అంటే నాటో ప్యాక్ట్ ఏదైతే ఉందో దాన్ని ఆయన దుమ్మెత్తి పోసినట్టు. ట్వంటీ ట్వంటీ ఫైవ్ అంటే ప్రస్తుతము భారతదేశపు విదేశీ నీతి ఏదైతే ఉందో ఆ విదేశీ నీతి చాలా అవసరం ప్రపంచానికి అని చెప్పడం జరిగింది. భారతదేశపు విదేశీ నీతి ఏదైతే ఉందో మోదీ ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే విదేశీ నీతి పాటిస్తున్న జయశంకర్ కానీ వీళ్ళంత టీం ఏదైతే ఉందో టీం ఏదైతే పాటిస్తుందో పర్ఫెక్ట్గా ఉంది. Not a penny less, not a penny more, perfect కరెక్ట్గా ఉంది. ఆ కరెక్ట్నెస్ ప్రస్తుతం భారతదేశం ఏదైతే పాటిస్తుందో చాలా అవసరం అని చెప్పేసి ఆయన గుచ్చి గుచ్చి మరి చెప్పడం జరిగింది. అయితే అక్కడికే వచ్చిన మిగతా అమెరికా నిపుణులు ఎవరైతే ఉంటారో, విదేశాంగ నిపుణులు కానీ ఇంకా ఎవరైతే ఆ సంబంధించిన శాస్త్రం చదువుతుంటారో వాళ్ళందరూ చెప్పేది ఏంటంటే ట్రంప్ ఏదైతే విధానాన్ని పాటిస్తున్నాడో అది శుద్ధ తప్పు.
భారతదేశాన్ని దగ్గరికి తీసుకుంటేనే ఇప్పుడు ప్రస్తుతము మనకి వ్యవహారం నడుస్తుంది. పాకిస్తాన్ ఎందుకు పనికిరాంది? ట్రంప్కి ఏమన్నా ప్రత్యేకంగా ఆయనకి ఏమన్నా అవసరాలుంటే అది తీర్చడానికి పనికొస్తుందో మాకు తెలియదు. కానీ ప్రస్తుతం మాత్రం పాకిస్తాన్ అన్నది ఒక బరువు, ఒక బరువు మాత్రం, మెడలో బరువు వేసుకుని తిరగడం. మనకి కావాల్సింది అమెరికా, భారతదేశం. భారతదేశాన్ని ఈ రకంగా కోపం తెప్పించి దానికి తర్వాత మనము ఎంత మాత్రము జయించి ముందరికి వెళ్ళలేము అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. చెప్పినా కానీ అది ఏంటంటే ఎవరు వినిపించుకునే వాళ్ళు లేరు, అక్కడ ఏమి చేయగలిగే వాళ్ళు లేరు. ఇదంతా ఒకటి ఇట్లా ఉండగా ఇంకొక విషయం ఏంటంటే అండమాన్ నికోబార్ దీవుల దగ్గర మనకి ఒక అద్భుతమైన నిధి దొరికింది. పెట్రోలియం ముడి చమురు ఏదైతే ఉందో ముడి చమురు నిధి దొరికింది. ఆ నిధి ఎంతగా ఉందంటే hardeeppuri మన పెట్రోలియం శాఖ మంత్రి అయితే ఉన్నారో ఆయన మనకు ఒక వీడియో కూడా రిలీజ్ చేయడం జరిగింది. వీడియో ప్రకారము అక్కడ మనకి అంటే రెండున్నర వేల అడుగుల లోపలికి వెళ్తే, మీటర్ల లోపలికి వెళ్తే అక్కడ కావలసినంత పెట్రోలియం ఉంది. యాక్చువల్గా ఈ బర్మా బేసిన్ ఏదైతే ఉందో ఆ బెల్ట్ మొత్తం అంతా కూడా పెట్రోలియం భాండాగారం, న్యాచురల్ గ్యాస్ భాండాగారం. ఆ ఏరియా అంతా ఉండగా మనకెందుకు ఉండట్లేదు అని చెప్పేసి ముందర నుంచి మోదీ ప్రభుత్వం దాని గురించి తర్జన భర్జన పడ్డది. మొత్తానికి సాహసం చేసింది. సాహసం చేసి అక్కడ తవ్వడం జరిగింది. తవ్వి మొత్తానికి అయితే అక్కడి నుంచి కావాల్సినంత ఉన్నట్టుగా వాళ్ళు కనుక్కున్నారు. ఎంత ఉంది అనేది అక్యురేట్గా మనకి తెలియకపోయినా కావాల్సినంత ఉంది అని మనకు తెలిసింది. ఒడ్డు నుంచి అంటే విజయపుర అని చెప్తున్నారు. విజయపుర దగ్గర నుంచి వెల్ టూ, అది యాక్చువల్గా ఒడ్డు నుంచి పదిహేడు కిలోమీటర్ల డిస్టెన్స్లో రెండున్నర వేల అడుగుల లోపలికి ఉంది. అక్కడ అంత అక్కడ తవ్వి ఈ నిధిని కనుక్కోవడం జరిగింది. అంటే న్యాచురల్ గ్యాస్ కానివ్వండి, తర్వాత పెట్రోల్ క్రూడ్ ఆయిల్ని కానివ్వండి కనుక్కోవడం జరిగింది. అది ఇప్పుడు బయటికి తీయడం అనేది జరగాలి. దీనికి ఏవైతే కంపెనీస్ సహకరించాయో బీపీ కానివ్వండి, షెల్ కానివ్వండి, కంపెనీస్ అన్నిటి కూడా వీటి వీటిలో కావాల్సినంత ఎంత భాగస్వామి భాగస్వామ్యం ఇయ్యాలో అంత భాగస్వామ్యం ఇచ్చి వాటిని కూడా వెంట తీసుకెళ్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆయన చాలా సంతోషదాయకంగా మోదీకి కానివ్వండి, లేకపోతే ఈ కంపెనీస్ కానివ్వండి, అందరికీ కూడా thanks కూడా చెప్పారు ఆయన. ఇది నిజంగా మనకి ఒక సంతోషదాయకమైన విషయం.